Hi friends, welcome back to our channel Vinny's special. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. అందరికి మరి ఒకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. శ్రీశైలం అయితే వచ్చాము, ఎప్పుడో రావాల్సింది. అసలు ఫుల్ రష్ ఉండడం వల్ల అసలు కుదరలేదు, ట్రాఫిక్ ఎక్కువ అయిపోయింది. ప్లస్ ఇంకా మా వాళ్ళు వస్తాను వస్తానని చెప్పి మా బంగారం లాస్ట్ హ్యాండ్ ఇచ్చాడు. ఒకసారి ఇక్కడ చూడండి, అబ్బా ఆటో ఆగింది. అక్కడ చూడండి దీపాలు పెట్టారు.
పది మంది ఉన్నామంటే ఏదో ఇద్దరు
జ్వాలా తోరణం కూడా అయిపోయి ఉంటుంది నాకు తెలిసి ఎప్పుడో.
ఆ,
మా పెద్ద మగాడు వీడిని తీసుకొచ్చా నాకు తోడు, వీడున్నాడు చాలు నాకు.
హలో,
ఏం చేద్దాం, నా బ్యాడ్ లక్.
బస్ స్టాండ్ ఉన్నా బ్రో నాకు.
నేను త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను ఫ్రెండ్స్ జ్వాలా తోరణం చూడాలని, ఈ ఇయర్ కూడా మిస్ అయిపోయింది. చూద్దాం. ఈ ట్రాఫిక్ ఒకటి, ట్రాఫిక్ వల్ల ఎంత లేట్ అయిందో.
బస్ స్టాండ్ కాడికి వచ్చాను అసలు.
చెన్నై ఎక్కడ? అబ్బా బంగారు లైవ్ లోకి వచ్చినావా డాడీ? రే హాయ్ డాడీ అను.
ఎంత
ఎక్కడ? ఇక్కడ జస్ట్ ఇప్పుడే ఆ బస్ స్టాండ్ దాటాం.
ఆటో రాస్తున్నా.
ఓన్లీ కాదు విన్ని, స్పెల్లింగ్ చూసుకోవయ్యా.
లేదు లేదు, ఆడితే వస్తా. కంటనాలు చేసుకొని
హాయ్ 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 బంగారం. ఫ్రెండ్స్ ఎక్కడైనా ఉందా?
మీరు ఆడున్నారు.
మా ఆయన చాట్ చేస్తున్నాడు నాతో. బంగారం ఇప్పుడే బస్ స్టాండ్కి వచ్చింది, ఇంకా వెళ్ళాలి, నంది సర్కిల్ దగ్గరికి వెళ్తుంది.
ఆటో
ఆ విన్ని నేనే బంగారం, రమ్మంటే రాకుండా హ్యాండ్ లాస్ట్ కి బస్ స్టాండ్ బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. ఓకే ఓకే బంగారం, ఏం చేస్తాం, ఒకవేళ జ్వాల తోరణం అయిపోతే ఇంకా నంది సర్కిల్ దగ్గర దీపం పెట్టని వస్తాం. దర్శనం తొందరగా ఏంటంటే దర్శనం చేసుకుంటాం, దర్శనం లేట్ అవుద్దంటే వచ్చేస్తాం. ఓకేనా?
పోవాలి.
తినండి, లేట్ అవుతే తినకుండా ఉండొద్దు. బబ్లు నువ్వు తినేసేయండి, ఓకేనా? లైవ్ లోకి వచ్చి చాట్ చేసుకునే వాళ్ళు భార్యాభర్తలు ఎవరైనా ఉన్నారా? Thanks బంగారం. నేను ఎప్పుడు అనుకునేదాన్ని మా బంగారు ఎప్పుడు నా లైవ్ చోటు మెసేజ్ పెట్టడు, ఉన్న వింటూ ఉంటాడు అని. అలాంటిది మా ఆయన లైవ్ లోకి వచ్చాడు. అయ్యో ఎంత ట్రాఫిక్ చూడండి, ట్రాఫిక్ వల్ల అస్సలు తలకాయ నొప్పి అయిపోయింది ఇప్పటిదా. మస్తు ట్రాఫిక్,
ఫోన్ పే అయింది.
జీప్లు ఆటోలు అన్ని ఫుల్గా ఉన్నాయి అసలు.
శ్రీశైలం బస్ స్టాండ్ రే
ఫోన్ పే నెంబర్ నెంబర్ అడుగుతా, మొబైల్ నెంబరు.
లోపలికి వెళ్ళలేవా? సరే చూద్దాం.
నీ మొబైల్ నెంబర్.
పోతే
మరి నువ్వు ఎట్ట కొట్టావునా?
అది మొత్తం కూడా చేసి
ఇది మొత్తం కూడా తీసేయాలా?
వాడు ఫోన్ చేసి మీరు పని కాకుండా సిగరెట్ ప్యాకెట్
చెప్పండి. ఇదిగో ఇదిగో డాడీ.
దాని గురించే ఫోన్
పోతే మళ్ళీ ఎక్కించుకోవాలా?
సర్లే లోపలికి ఏం వెళ్ళనులే.
తెచ్చినారు కదా.
మరి ఉన్న డబ్బులు పోతాయి కదా.
ఏంటే ఏవో పిక్స్ ఏదో పెట్టా, ఓకేనా?
ఫోన్
What is this? విన్నీయా? వి లైక్ చేసావా బంగారు?
పోతారా
నువ్వే లైక్ చేసావా?
ఫోన్ పే పెట్టుకున్నప్పుడు ఫోన్ పే
స్వామి కొద్దిగా సైడ్
లైక్ చేయి.
ఎత్తేస్తే మళ్ళీ ఆన్
లైక్ చేయకపోతే
ఉందంటావా?
డబ్బులు పోతాయి.
ఫ్రెండ్స్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా?
ఏ లాంటి వస్తే ఏం చేసాను మళ్ళీ నీకు నొక్కడం చేతగా లేదు.
ఏందన్నా ఈ ట్రాఫిక్? ఏ టైం కాడ బయలుదేరితే ఏ టైం అయిందో. అంతమంది చూస్తున్నారు కదా, ఒక్కరు లైక్ చేయొచ్చు కదా.
మా టైం ఎంత?
ప్లీజ్ లైవ్ లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి.
ఫోన్ పే ఎట్లా ఆన్ చేసినావు ముందు నువ్వు
ఏంటి హ్యాపీ?
నీ మాట
సెల్లు మొబైల్ నెంబర్
టైం ఎంత అని చూడు.
నేను యాక్చువల్గా దిగి పెడదాం అనుకున్నా, ఇంకా వచ్చేసినాం కదా అన్నట్టు లైవ్ స్టార్ట్ చేస్తే ఈ కొంచెం పాటికి ట్రాఫిక్ అయిపోయింది.
పాస్వర్డ్ కొట్టాలి కానీ తొంభై నువ్వు తొంభై మొబైల్ కొడితేనే కదా ఆన్ అయ్యేది. ఆన్ అయిన తర్వాత నువ్వు పాస్వర్డ్ కొట్టాలా?
రారా నాయన. ఓ వచ్చినావు కదా అటు పో. ఇది లెఫ్ట్ ఇది లెఫ్ట్ పట్టుకో చెప్తా. ఏ దానికి అంటే తిప్పుకొని వచ్చేసి నువ్వు కాదు నేను కాదు కదా.
ఈరోజు పౌర్ణమి కాబట్టి మొత్తము శ్రీశైలంలో ఎక్కడ చూసినా దీపాలే ఉంటాయి మాక్సిమం.
దాంట్లో ఏమిరా స్వామి మొత్తం
ఇదేనా?
అయినా నువ్వు లైవ్ లోకి వచ్చావు బంగారు.
ఇదే నా శ్రీశైలం.
ఆ అదే శ్రీశైలం.
ఇది దిగుతామా?
స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి లైవ్ లోకి వచ్చిన వాళ్ళు.
చెప్పురా చెప్పు. రెండు నిమిషాలు తట్టుకోరా స్వామి.
రెండు నిమిషాలు తక్కువ.
హలో
స్వామి స్వామి నారా స్వామి.
ఓకే.
ఫ్రెండ్స్ నంది సర్కిల్ దగ్గరికి వచ్చేస్తున్నాం మనం.
కావాలి సిగరెట్ సిగరెట్ చెప్పను అన్నమాట. నంది సర్కిల్ అంటే నంది సర్కిల్లోనే ఉన్నా.
కళ్యాణం జరుగుతుంది.
చూద్దామా? ఇదేనా?
తీసుకుని రావాలా చిన్న వెంట
ఇది నంది సర్కిల్ అంటే ఫ్రెండ్స్. అమ్మాయ్య దిగుదాం ఇప్పుడు. ఇంకా
నంది సర్కిల్ వచ్చింది దిగండి.
దిగునాను. ఆ ఇదే అన్న, దిగునాను. చిన్నగా దిగు
కట్టాలా?
నాన్న, చేయి పట్టుకో డాడీ.
దా. ఇదిగో నా చేయి పట్టుకో, ఇంకా రా. ఇది నంది సర్కిల్ అంటారు. దీని సరౌండింగ్స్ అంతా ఇక్కడ చూడండి, భక్తులతో కిటకిటలు ఆడిపోతుంది.
మా అప్పుడు ఇక్కడికి వచ్చి మనము జం జంబకాయలు తీసుకెళ్ళా.
ఆ ఆ తీసుకున్నాం డాడీ.
ఎవ్వరు రాలేదు.
తోడు ఎవరు లేరు అనుకున్నా, మా వాళ్ళు రాలేదని ఇక్కడ సింగపేట నుంచి వేరే హైదరాబాద్ నుంచి వచ్చారంట. అను అంట వాళ్ళ పేరు. వాళ్ళు ఉన్నారు ఇంకా నాకు తోడు. మా వాళ్ళు వచ్చారు కానీ ఇప్పుడు మళ్ళీ కాల్ చేస్తే కలుస్తుందో లేదో చూడాలి.
తిరగొద్దాంపా, తిరిగొద్దాంపా, ఒకసారి తిరిగొద్దాంపా.
చేపట్టుకో డాడీ. సరే శ్రీశైల శోభన్.
బాయ్ బాయ్, నమస్తే బాయ్.
డాడీ చెప్పు. నేను ప్రమిదలు తీసుకోవడం మర్చిపోయా. అంటే పిండి ఉంటది కదా అనుకున్నా. ఇవి రెండు ప్రమిదలు తీసుకుంటున్నా.
మమ్మీ
ఇదిగోండి.
అన్నీ చూడు,
ఓకే. ఆ డాడీ
ఒకసారి ఆగుమా, ఆ ఫోన్ తీసుకుందాం.
చెప్పు నాన్న.
ఆ ఫోన్ అంతా
తీసుకుందాం దా. నీకేం చెప్పాను, మనం దీపాలు వెలిగించి వచ్చాక ఏదైనా.
ఎక్కువ రేట్ తీసుకున్నాము.
దా
చాలా కదా.
రండి ఫ్రెండ్స్. యాక్చువల్గా మేము మార్నింగ్ లింగాలగట్టు వెళ్ళేటప్పుడు హే ప్రమిదలు ఈచ్ వన్ ఇదో నాన్న చేయి పట్టుకో, నా చేయి పట్టుకో. ఈచ్ వన్ ఫైవ్ రూపీసే ఉండింది, ఇక్కడ టెన్ టెన్ రూపీస్. ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు చూడండి. ఇక్కడ అంతా కూడా వెలిగిస్తూనే ఉంటారు. అక్కడ పూజ జరుగుతూ ఉంది, అది లైవ్ ఉంది. ఆ ప్లేస్ కూడా వెళ్దాం మనం ఇప్పుడు, ఓకేనా? ఇక్కడ మనం పూజకి ఏమేం కావాలో అవన్నీ కూడా దొరుకుతాయి. నైట్ టైం కూడా చూడండి. రండి. ఓహో, ఏం పెడుతున్నాడు? బొట్టు పెట్టించుకుందామా? ఫ్రెండ్స్ ఇక్కడ బొట్టు పెడుతున్నారు. చూడండి చూడండి,
అయ్యా వాళ్ళ అమ్మ నాయన
ఇదంతా ఇక్కడ నుంచి పై నుంచి ఇక్కడ వరకు కూడా మనకు దీపాలు వెలిగిస్తూనే ఉన్నారు. జ్వాలా తోరణం అయిపోయింది, కనపడుతుంది. రష్ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి బొట్టు, బొట్టు పెట్టించుకున్నా, అందుకే లైవ్ ఆపే కాసేపు. బాగుందా? నాకు భలే ఇష్టం బొట్టు పెట్టించుకోవడం అంటే. శివయ్య బొట్టు అంటే నాకు చాలా ఇష్టం.
నువ్వు పట్టుకుంటావా? అమ్మని పట్టుకో ఇంకా.
చెయ్యి పట్టుకోనన్నా.
ఓ క్రౌడ్ మస్తుగా ఉంది ఫ్రెండ్స్, చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి.
మీరు ఆడున్నారు
ఇదిగోండి చూడండి, ఇదంతా కూడా దీపాలతోనే.
పలై కాడ అట్లా పైన ఈ జనాల్లో ఏం వినపడింది, వినపడలేదు. ఇదిగో ట్యాంకర్ కాడికి వస్తున్నారండి.
ఏ తారా ఆవిడ
శ్రీశైల దేవస్థానం ట్యాంకరేగా, ట్యాంకర్ కాడ ఉన్నారని చూడు.
ఓం నమ శివాయ.
ట్యాంకర్ కాడ ఆడ ఉన్నారని చూడు.
చేపట్టుకో, చేపట్టుకో డాడీ, చేపట్టుకో. పద ముందు పద, నా చేయి పట్టుకో.
మా భాషలో మేము పిలవకూడదా?
పద.
ఏయ్ అయ్యో
ఇక్కడ మనం ఎంత వెలిగించినా అలా చేస్తారు, మనం అందుకే అక్కడికి వెళ్దాం, సరేనా? నాకు తెలిసి లక్ష దీపోత్సవం కూడా ఉందో అయిపోయిందో.
हाँ इधर आ जाओ इधर। अरे इधर आओ, हम देख रहे हैं, हम आगे खड़े देख रहे हैं। हमने हाथ
అక్కడి నుంచి అటు వెళ్ళాలి, వెళ్దాం రండి. ఇక్కడ టెంకాయ కొట్టొచ్చు అనమాట ఈ సర్కిల్ దగ్గర. మనకి ఎవరైనా వచ్చినప్పుడు కొత్తగా దర్శనానికి వెళ్ళాలి, టైం లేదు అంటే సరిపోదు అనుకుంటే ఇది ముఖ ఆ శివయ్య దర్శనానికి డైరెక్ట్ గా వెళ్ళే ప్లేస్ అన్నమాట. అంతకుముందు ఇది డైరెక్ట్ గేట్. ఇక్కడ కూడా మనం టెంకాయ కొట్టుకొని వెళ్ళిపోవచ్చు. చాలా మంది ఇక్కడే కొడతారు దర్శనానికి టైం లేకపోతే.
చూడు పార్కింగ్.
అక్కడికి వెళ్ళేసి వద్దాం రండి, అక్కడ అది చూసేసి వచ్చి ఇక్కడ చేద్దాము. హై పాప, స్క్రీన్ మీద చూస్తున్నారా?
అమ్మో అందరు వచ్చినాం కానీ మా వాళ్ళు వాళ్ళు వచ్చి అరే ఏడన్నా కానొస్తే ఇంటికి రమ్మని చెప్పనమ్మా.
ఎవరెవరు వచ్చారు? ఆ ఎవరు?
ఏంటి వాళ్ళు
ఆ అక్కడే ఎక్కడైనా వదులుదాంలే రండి, ఇక్కడ ఉంటదంట. సరే
మంచిగా
ఇప్పే డాడీ, ఇప్పేసి ఇప్పేసి పోతే అంతటి దరిద్రం పోద్ది, అంతేనా? అంతే కదా ఫ్రెండ్స్. షూ ఇప్పాలంటే మా బుజ్జిగాడు పట్టు డాడీ.
ఇది కౌంటర్ స్టార్.
ఇక్కడ నుంచి వెళ్తారు దర్శనానికి. విఐపి దర్శనం ఇక్కడ నుంచి ఉంటుంది. ఇది ఇప్పుడు క్లోజ్ చేశారు, ఇప్పుడు అటు సైడ్ నుంచి పెట్టారనమాట.
అబ్బి నువ్వు
అవుతుందంట రండనే అనుదా. ఫ్రెండ్స్, ఓం నమ శివాయ. శివపార్వతులు ఎంత చక్కగా ఉన్నారు చూడండి. ఇదిగోండి ఇక్కడ జరుగుతుంది కదా, ఇది లైవ్ అన్నమాట. దా మీకు అద్భుతమైనది చూపించాల్సిన ప్లేస్కే వచ్చాను, చూపిస్తాను రండి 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 రండి, అయిపోతుంది మళ్ళీ.
మా లైఫ్ లో జరుగుతున్నాయి.
మ్మ్, అస్సలు సూపర్ ఉంటుంది నాన్న, చాలా బాగుంటది. నేను ఏదైతే మీకు చూపించాలని వచ్చానో అవి దానికి రెడీగా దగ్గరలో వచ్చేసాం. చూసిరా డాడీ?
మేము పగులు పోయినందుకు సర్పంచ్లు అన్నీ అయిపోయి దగ్గర చెప్పులు
రాముని పట్టుకోమని దొంగ.
మనం ఇప్పుడు కోనేరు దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. కోనేరు దగ్గర దశహారతులు ఉంటాయి అనమాట. పది హారతులు ఇస్తారు. అసలు బాగుంటది. ఇంక ఇక్కడ మరీ క్రౌడ్ ఉంటది. అమ్మమ్మ అస్సలు వెళ్ళొద్దు, ఇంక ఇప్పటి నుంచి జనాలు ఉంటారు. ఇదే నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకో.
మా పికాకు పికాకులు
ఆ ఏవి పికాక్స్? అవి రియల్ పికాక్ కాదులే డాడీ. అక్కడికి వెళ్ళాలి, జనాలను తప్పించుకొని జాగ్రత్తగా వస్తారా? రండి, అక్కడికి వెళ్తేనే బాగుంటది, చూద్దాం. మొత్తం జనసంద్రంతో నిండిపోయింది, కిక్కిరిసిపోతుంది.
మా వాళ్ళు ఈమెకు చెప్పాడంట మా కూర్చుని రాజా అందరూ ఒక చోట పుల్లయ్య
రండి, వచ్చేసేయండి.
వాహి
రండి ఫాస్ట్గా. అక్కడ మనకి కళ్యాణం జరుగుతుంది ఫ్రెండ్స్, హారతులు ఇస్తారు. శ్రీశైలం ఇదంతా లైవ్ చూడడానికి ఎంతో అదృష్టం ఉంటే గానీ ఇంత మనకు అదృష్టం అనేది రాదు. మా కొంచెం జరగండి అమ్మా,
అమ్మా అడిగాం.
రండి.
మరి పదండమ్మా.
ఫుల్ జనాలు అసలు ఎక్కడ చూసినా కూడా. అను
నిలబడిందా పైన?
స్టెప్స్ మీద కూడా జ్యోతులు, ఎక్కడ చూసినా జ్యోతులే ఉంటాయి ఫ్రెండ్స్.
అమ్మ పైన నిలబడి
రండి, ఇక్కడ నుంచి జనాలు ఎక్కువ ఉంటారు, తప్పిపోతారు. రండి, జాగ్రత్త. ఇక్కడ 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 నుంచే చూద్దాము మనం. దీపాలు వెలిగించి కూడా అక్కడే వెళ్ళొచ్చా?
ఆ టార్చ్ లైట్ వేసి చూడు పెద్దది.
అయిపోయింది. అయిపోయిందా హారతులు? పది అయిపోయాయా? అబ్బా, అయిపోయి వెళ్ళిపోతున్నారా?
అయిపోయినాక వచ్చారు మేడం మీరు.
ఏం చేస్తాం, టైం బ్యాడ్. దీపోత్సవం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. రండి రండి.
మెట్లున్నా జాగ్రత్త.
Excuse me, excuse me.
స్వామి బయటకు వస్తున్నా, అయిపోయింది.
కొంచెం జరగండి.
హలో, బయటకు వచ్చిన గేట్ బయటకు.
పోతుంటా. ఇంత జనాలు తోసుకొని
అంటే ఒక పది నిమిషాలు ఉండాలి, తోపులాటలు ఎందుకు?
మీకు అన్ని వేదాలు ఇంకా వేరే ఏముండదు.
రండి రండి.
ఇంగ్లీషు, హిందీ.
Excuse me, excuse me, excuse. కొంచెం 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 జరగమా,
ఇంకా రమ్మను వాళ్ళని రమ్మను.
కొంచెం జరగమా, జరగ కొంచెం జరగండి. ఇలా ఉంటది. ఇదిగోండి
స్వామికి భ్రమరాంబ మాతాకి అన్నపూర్ణ మాతాకి.
నాన్న, స్వామి వారి పల్లకి కూడా కనిపించట్లేదు.
ఓం నమః శివాయ. కార్తీక మాసమే పవిత్రం, అందులోనూ కార్తీక పౌర్ణమి మరీ పవిత్రం. ఆ కార్తీక పౌర్ణమిలో కూడా శ్రీశైల క్షేత్రంలో ఉండటం అనేది మరీ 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 చాలా పవిత్రకరమైన సంఘటన.
మనం అక్కడ వెళ్ళి పెడదాంలే.
ఆ పవిత్రకరమైన సంఘటనలో కూడా అనేక మంది భక్తులు దగ్గర దగ్గర ఒక లక్ష దీపాలు మరి వెలిగించడం అనేది మరీ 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 పుణ్యఫలం.
చూడండి ఫ్రెండ్స్, లక్ష దీపోత్సవం ఎంత బాగా జరుగుతుందో.
అలాంటి క్షేత్రంలో, ఇలాంటి లక్ష దీపోత్సవంలో, ఇందాక జరిగినటువంటి జ్వాలాతోరణంలో మనందరూ కూడా ఇవాళంతా కూడా పునీతులై ఉన్నాం.
మనకి వెహికల్స్ దొరకక, బన్నీ రాక నాకు ఎంత మిస్ అయ్యాను. చి
స్వామివారికి అనేకమైన హారతులు కూడా ఇవ్వడం జరిగింది. పాతాళగంగ దగ్గర కూడా మనందరం కూడా అనేకమైన హారతులు అమ్మవారికి, అమ్మవారికి, లేకపోతే శివయ్యకి ఇద్దరికి కూడా మనం ఇవ్వడం జరిగింది.
మనకి ఒత్తులు కావాలి కదమ్మా.
చాలా చాలా చెప్పుకోదగ్గ విశేషమైన శుభాలు మీ అందరికీ కూడా జరగాలని చెప్పి దేవస్థానం తరఫున కోరుతూ ఉన్నాము.
హారతులు అయిపోయి
ఈ సందర్భంగా భక్తులందరికీ కూడా నేను విన్నపం, రానున్న ఇరవై ఐదో తారీఖు ట్వంటీ ఫిఫ్త్ ఇరవై ఐదో తారీఖున
వెలిగిద్దాం. వీళ్ళు కొంచెము క్రౌడ్ తగ్గిపోతే మనం ఫ్రీగా వెలిగించుకొని వెళ్ళిపోదాం. ఎందుకు హడావిడి పడ్డం, ప్రశాంతంగా.
అంటే కార్తీక నాలుగో సోమవారం ఈ సంవత్సరం ఇరవై ఐదో తారీఖున మరి కార్తీక మాసంలో మనందరం కూడా ఇంట్లో నోములు నోచుకుంటాం కదా, కేదార గౌరీ పూజ చేసుకుంటాం కదా.